పవిత్ర కార్తీక మాసంలో కులమతాలకు అతీతంగా అన్న సంతర్పణ జరగడం హర్షణీయమని three town C I Sambasivarao, T D P నాయకులు రవి కృష్ణమోహన్ అన్నారు. బాలాజీరావుపేటలో జరిగిన అన్న వితరణ సేవలో వారు పాల్గొన్నారు. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ సమీపాన బాలాజీరావుపేటలో గల శ్రీ సిద్ధి విఘ్నేశ్వర స్వామి ఆలయం వద్ద పవిత్ర కార్తీక మాసాన్ని పురస్కరించుకుని చెరుకూరి రమేష్ బాబు మిత్ర బృందం ఆదివారం అన్న సంతర్పణ నిర్వహించింది. ముఖ్య అతిథులుగా three town C I Sambasivarao, T D P నాయకుడు రావి కృష్ణమోహన్ హాజరై అన్నదాన సేవను ప్రారంభించారు. సిద్ధి విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు చేశారు. రమేష్ బాబు సేవల్ని అభినందించారు. మాలధారులైన స్వాములు సైతం ఈ అన్నదానంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. సిద్ధి విఘ్నేశ్వర స్వామి ఆలయం వద్ద గత పన్నెండేళ్లుగా కార్తీక మాసంలో అన్నదాన సేవను చేస్తున్నట్లు రమేష్ బాబు తెలిపారు. సహకరిస్తున్న మిత్రులు దాతలకు ధన్యవాదాలు తెలిపారు. ఆలయ అర్చకులు సమాధి మల్లికార్జునరావు తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ కార్యక్రమంలో మోబా పున్నయ్య, లక్ష్మీనారాయణ, గురుస్వామి, చిలక మేస్త్రి, దొండపాటి కోటేశ్వరరావు స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కార్తీక వన సమారాధనలో భాగంగా ఇక్కడ మా పోలీస్ స్టేషన్కి అతి కొద్ది దూరంలో వేంచేసినటువంటి సిద్ధి విఘ్నేశ్వర స్వామివారి ఆలయం వద్ద జరిగేటువంటి కార్తీక వన సమారాధనలో పోలీసు బందోబస్తుగా ఇక్కడికి రావడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు మాకు కూడా ఇప్పించే విధంగా మమ్మల్ని ఆహ్వా మాకు ఆహ్వానాన్ని ఇచ్చినందుకు ఇక్కడ ఉన్నటువంటి స్వాములకు, ఈ గుడి మేనేజ్మెంట్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, పరమ పవిత్రమైనటువంటి ఈ మాసంలో ఈ దారిన పోయే దాదాపు మూడు వేల మందికి గత పన్నెండు సంవత్సరాలుగా అన్నదానం చేస్తూ ఉన్నారు. మనందరికీ తెలుసు కుల కుల సమారాధనలు జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ స్వామివారి ప్రసాదం స్వీకరించేటువంటి అదృష్టాన్ని కల్పించినందుకు కమిటీ వారిని అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ.
tenali పట్టణంలో బాలాజీరావుపేటలో వేంచేసినటువంటి శ్రీ సిద్ధి విఘ్నేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాస పర్వదినం సందర్భంగా అన్న సమారాధన జరుగుతోంది. దీనికి ముఖ్యంగా చెరుకూరి రమేష్ బాబు గారు మిత్రమండలి సహాయ సహకారాలతో, tenali పట్టణంలో ఉన్నటువంటి పెద్దల యొక్క సహాయ సహకారాలతో గత పన్నెండు సంవత్సరాల నుండి నిర్విఘ్నంగా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నారు. చాలా సంతోషము. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి చిన్ని గారు, రావి చిన్ని గారు, సిఐ గారు, పెద్దలు కోటేశ్వరరావు గారు, మువ్వా పున్నయ్య గారు, చాలా ధనశేఖర్ గారు, చిలక మేస్త్రి గారు, ఈ దేవస్థానం పెద్దలు అర్చకులు, ఈ అందరి భక్తుల సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతోంది. ఈ కార్యక్రమం జరపడానికి ముఖ్యంగా
మాసం సందర్భంగా నాలుగో ఆదివారం సందర్భంగా గత పన్నెండు సంవత్సరాల నుంచి మరియు స్వాములకు భక్తులకు అన్ని అందరికీ అన్నదాన కార్యక్రమం మూడు వేల మంది పైనే ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ కార్యక్రమము చెరుకూరి రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో మరియు రావి చిన్ని గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో భక్తుల సహాయ సహకారాలు అందించి మరియు గత పన్నెండు సంవత్సరాల నుంచి రంగరంగ వైభవంగా జరుగుతున్నది. మరియు ఈ గుడి పూజారి గారు రోజు ప్రతి నిత్యం రంగరంగ వైభవంగా నిత్య కళ్యాణంలాగా స్వామివారిని అలంకరిస్తాడు.